కోడెల మృతి వాస్తవాలు, వైసీపీ ప్రభుత్వ వేధింపులు. రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికల తరువాత వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలల వ్యవధిలోనే గౌరవ కోడెల, ఆయన కుటుంబ సభ్యులపై పంతొమ్మిదికి పైగా కేసుల్ని సత్తెనపల్లి, నరసరావుపేట పోలీస్ స్టేషన్లలో నమోదు చేశారు. ఈ కేసులు గౌరవ కోడెల శివప్రసాదరావుతో పాటు ఆయన కుమారుడు శివరాం, కుమార్తె విజయలక్ష్మిపై కూడా పెట్టారు. Crime number one twenty three by two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో section three eighty four, five nought six R by W thirty four కింద ఐపీసీ నరసరావుపేట ఒకటవ పట్టణ పిఎస్లో కేసు నమోదు. Crime number one thirty one by two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో section three eighty four, five nought six R by W thirty four I P C కింద నరసరావుపేట ఒకటవ పట్టణ పిఎస్లో కేసు నమోదు. Crime number one thirty six by two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో సెక్షన్ ఫోర్ ట్వంటీ ఐపీసీ కింద సత్తెనపల్లి రూరల్ పిఎస్లో కేసు నమోదు. Crime number one forty nine two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో సెక్షన్ ఫోర్ ట్వంటీ ఐపీసీ కింద సత్తెనపల్లి పట్టణ పిఎస్లో కేసు నమోదు. Crime number one fifty three two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో section four twenty, five nought six R by W thirty four I P C మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద నరసరావుపేట ఒకటవ పట్టణ పిఎస్లో కేసు నమోదు. Crime number one sixty four two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో section four twenty, three twenty three, five nought six R by W thirty four I P C కింద నరసరావుపేట రెండవ పట్టణ పిఎస్లో కేసు నమోదు. Crime number one sixty nine two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో section four twenty, four sixty eight, four seventy two, four seventy seven, three eighty seven R by W thirty four I P C కింద నరసరావుపేట రెండవ పట్టణ పిఎస్లో కేసు నమోదు. Crime number one seventy two two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో section four forty seven, five nought six మరియు one nought nine R by W thirty four I P C కింద నరసరావుపేట ఒకటవ పట్టణ పిఎస్లో కేసు నమోదు. Crime number two thirty one two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో section three fifty four, three eighty four, three twenty three, four forty seven, five nought six R by W thirty four I P C కింద నరసరావుపేట రూరల్ పిఎస్లో case. Crime number two thirty five two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో section three eighty four, three twenty three, five nought six, five nought nine R by W thirty four I P C మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద నరసరావుపేట రూరల్ పిఎస్లో కేసు నమోదు. Crime number two thirty eight two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో section three eighty four, five nought six R by W thirty four I P C కింద నరసరావుపేట రూరల్ పిఎస్లో కేసు నమోదు. Crime number two forty four two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో section four nought nine and four eleven I P C కింద తుళ్లూరు పీఎస్లో కేసు నమోదు. Crime number two forty five two thousand nineteen తీవ్రమైన నేరారోపణలతో section three eighty four, three twenty three, five nought six R by W thirty four I P C కింద నర్సరావుపేట రూరల్ పీఎస్లో కేసు నమోదు. రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిదిలో జరిగిన ఉదంతాలు అంటూ కోడెల కుటుంబ సభ్యులపై పైన చెప్పిన కేసులు నమోదు చేశారు. తాజాగా పేర్కొన్న వివాదాలకు సంబంధించి రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిది సంవత్సరాల్లో ఎక్కడా కేసు నమోదు కాలేదు. కేవలం నోటి మాట ద్వారా అస్పష్టమైన సాక్ష్యాలతో అసాధారణమైన జాప్యం చేస్తూ కోడెల వ్యక్తిత్వాన్ని హననం చేయటమే లక్ష్యంగా కేసులు పెట్టి నిరంతరం వేధించారు, వెంటాడారు. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులు, సిఆర్పీసీ సెక్షన్లు, న్యాయసూత్రాల ప్రకారం చూసినా కోడెల కుటుంబంపై నమోదు చేసిన కేసులన్నీ అరెస్టు చేస్తారంటూ భయాందోళనలకు గురిచేశారు. కొన్నేళ్ల క్రితం సంఘటన జరిగిందని ఫిర్యాదుదారు పేర్కొన్నప్పుడు అందుకు సంబంధించి ప్రాథమిక విచారణను పోలీసులు పూర్తి చేసి ఆధారాలు సేకరించిన తరువాతే ఆరోపణలెదుర్కొన్న వ్యక్తిపై కేసు నమోదు చేయాలి. కానీ పోలీసులు నమోదు చేసిన కేసుల్లో ఏ కేసులోనూ ప్రాథమిక విచారణ చేయలేదు, సాక్ష్యాలు సేకరించలేదు. కేసు నమోదు చేయాలంటే తప్పనిసరిగా ఘటన జరిగిన తేదీ, స్థలం పేర్కొనాలి. కానీ అలాంటి వివరాలేవీ లేకుండా కేసులు నమోదు చేశారు. వైసీపీ అధికారంలోకొచ్చినప్పటి నుంచి కోడెల కుటుంబ సభ్యులపై ఫిర్యాదు చేయాలి అంటూ ఆ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి ట్విట్టర్ ద్వారా పదే పదే పిలుపునిచ్చారు. ఎవరైతే కోడెల కుటుంబానికి వ్యతిరేకంగా ఫిర్యాదు చేస్తారో వారికి అన్ని విధాలా అండగా నిలుస్తామని తెలిపారు. ఆ తర్వాతే ఈ ఫిర్యాదులొచ్చాయి. ఎన్నికల సమయంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా కోడెల కుటుంబ సభ్యులపై అసత్య ఆరోపణలతో దుష్ప్రచారం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రిక ఛానల్లో కోడెల కుటుంబ సభ్యుల ప్రతిష్టకు నష్టం కలిగించేలా పదే పదే తప్పుడు కథనాలు ప్రచురించారు. వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి, ఎంపీ విజయసాయిరెడ్డి సహకారంతో నరసరావుపేట వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పలువురు లైక్ మైండెడ్ వ్యక్తులను ఉపయోగించి వారి చేత కోడెల కుటుంబానికి వ్యతిరేకంగా ఫిర్యాదులు చేయించారు. తద్వారా నమోదు చేసిన అన్ని ఎఫ్ఐఆర్లలో ఒకే విధమైన వ్యాఖ్యలను, ఆరోపణలను చేయించారు. నరసరావుపేట సబ్ డివిజనల్ పోలీస్ అధికారులు కోడెలకు వ్యతిరేకంగా కేసులు నమోదు చేశారు. ఫిర్యాదుదారులు చేసిన ఆరోపణలన్నీ మూడేళ్ల క్రితానివని, ఒకవేళ అవి నిజమని భావించినా మూడేళ్ల మించి శిక్ష ఉండదు. Section forty one, forty one A ప్రకారం స్టేషన్ బెయిల్ ఇవ్వొచ్చు అంటూ నర్సరావుపేట డీఎస్పీని కోడెల న్యాయవాదులు సంప్రదించగా తీవ్ర పదజాలంతో కోడెల శివప్రసాద్ వారి కుటుంబ సభ్యులను దుర్భాషలాడడంతో పాటు ఎట్టి పరిస్థితుల్లో స్టేషన్ బెయిల్ ఇచ్చేది లేదన్నారు. స్వయంగా గౌరవ కోడెల శివప్రసాదరావు జిల్లా ఎస్పీని కలిసి నిబంధన ప్రకారం స్టేషన్ బెయిల్ ఇవ్వాలని విన్నవిస్తే కనీసం వినకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. చివరకు డీజీపీని సంప్రదించగా నేనేమీ చేయలేను, నిస్సహాయుణ్ణే, విజయసాయిరెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు అని తెలిపారు. కొన్ని ఉదాహరణలు చూస్తే కోడెల శివప్రసాదరావు కుమారుడైన డాక్టర్ శివరాం రైల్వేలో ఉద్యోగం ఇప్పిస్తాను అని తన దగ్గర డబ్బులు తీసుకుని ఉద్యోగం ఇప్పించలేదని ఆరోపిస్తూ రంజీ క్రికెట్ ఆటగాడైన బుడమూరు నాగరాజ్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడు. తర్వాత ఫిర్యాదుదారుడు ఈ విషయం కోడెల శివప్రసాదరావు దృష్టికి తీసుకువెళ్లినా ఆయన పట్టించుకోలేదు. ఈ ఆరోపణల ఆధారంగా డాక్టర్ శివరాం మరియు డాక్టర్ కోడెలపై మోసం ఆరోపణపై కేసు నమోదు చేయటం జరిగింది. సాక్షి పత్రిక, ఛానల్ ఈ ఆరోపణలపై తప్పుడు ప్రచారం చేశాయి. సదరు ఫిర్యాదుదారు నాగరాజుపై ఇప్పటికే పలు స్టేషన్లలో క్రిమినల్ కేసులున్నాయి. అలాంటి క్రిమినల్ చరిత్ర కలిగిన వ్యక్తితో కేసులు పెట్టించి కోడెల కుటుంబాన్ని వేధించటం మొదలుపెట్టారు. మరొక ఉదాహరణ ఏంటంటే, బుచ్చి వెంకాయమ్మ అనే మహిళ రెండు వేల పదహారులో తన కుమారుడికి సంబంధించిన ఒకటి పావు సెంట్ల భూమిని తన బావ అమ్ముకున్నాడని, అంతేకాకుండా తన బావ డాక్టర్ కోడెల అనుచరుడని, ఈ విషయం డాక్టర్ కోడెల కుమారుడి మరియు కుమార్తె దృష్టికి తీసుకువెళ్లినా వారు పట్టించుకోకపోగా తన బావను సమర్థించారు అని ఫిర్యాదు చేసింది. ఈ ఆరోపణ నేరంగా పరిగణిస్తూ ఎటువంటి ఆధారాలను కాని కేసు నమోదు చేయడానికి సరైన ప్రాతిపదికను గాని చూడకుండా డాక్టర్ కోడెల కుమారుడు, కుమార్తెపై కేసు నమోదు చేశారు. రవి అనే వ్యక్తి నరసరావుపేటలోని డాక్టర్ శివరాంను కలవడానికి వెళ్లగా తనను కులం పేరుతో దూషించాడు అని ఫిర్యాదు చేశాడు. ఈ ఫిర్యాదు ఇచ్చిన వెంటనే కనీస ఆధారాలు పరిశీలించకుండా తీవ్ర నేరారోపణగా పరిగణిస్తూ డాక్టర్ శివరాంపై I P C section four twenty, S C S T atrocity కేసులు నమోదు చేయటం జరిగింది. వాస్తవం ఏంటంటే, నరసరావుపేటలో ఈ సంఘటన జరిగినట్లు చెబుతున్న సమయంలో డాక్టర్ శివరాం విదేశాల్లో ఉన్నారు. ఫిర్యాదుదారుడు రవి ఉద్యోగాలిప్పిస్తానని మోసం చేసిన కేసులో అంతకు ముందే జైలు జీవితం గడిపున్నాడు. హైదరాబాద్ నుంచి శాసనసభను అమరావతికి మార్చిన తరువాత సిఆర్డీఏ అసెంబ్లీకి ఫర్నిచర్ను సమకూర్చింది. మంత్రులకు, స్పీకర్కు, క్యాంప్ ఆఫీస్కు, నివాస భవనాలకు ఫర్నిచర్ ఇవ్వడం అన్ని ప్రభుత్వాలు చేశాయి. కొత్త ప్రభుత్వం వచ్చి అసెంబ్లీ ఏర్పడిన వెంటనే డాక్టర్ కోడెల అసెంబ్లీ సెక్రటరీకి జూన్ ఏడు రెండు వేల పంతొమ్మిదిన లేఖ రాసి ఫర్నిచర్ను స్వాధీనం చేసుకోవాలని, లేని పక్షంలో వాటికి ధర కట్టి డబ్బులు చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నాను అని, కాబట్టి ప్రతిపాదనలు పంపాలి అని లేఖ రాయడం జరిగింది. డాక్టర్ కోడెల అసెంబ్లీ సెక్రటరీకి మరియు గౌరవ స్పీకర్కు ఆగస్టు ఇరవై రెండు వేల పంతొమ్మిదిన మరోసారి లేఖ రాసి గుర్తు చేసి ఫర్నిచర్ను స్వాధీనం చేసుకోవాలని, లేని పక్షంలో విలువ గట్టి నగదు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ సంబంధిత అధికారుల నుండి డాక్టర్ కోడెలకు ఎటువంటి స్పందన రాకపోవడంతో హైకోర్టును ఆశ్రయించి అసెంబ్లీ సెక్రటరీకి మార్గనిర్దేశం చేయాలని రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఇది పెండింగ్లో ఉంది.
గౌరవ కోడెల శివప్రసాదరావు అసెంబ్లీ ఫర్నిచర్ అక్రమంగా తమ వద్ద ఉంచుకున్నారు అని ఆగస్టు ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిదిన అసెంబ్లీ సెక్రటరీకి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు చేశారు. ఇదే సమయంలో విలువైన అసెంబ్లీ సామాగ్రిని కోడెల శివప్రసాద్ అక్రమంగా ఎత్తుకెళ్లారంటూ సాక్షి పత్రికా ఛానల్లో తప్పుడు ప్రచారం చేసి ఆయన ప్రతిష్టకు భంగం కలిగించారు. గోపిరెడ్డి ఫిర్యాదును ఆధారంగా చేసుకుని ఎంఆర్ఓ, అసెంబ్లీ సిబ్బంది ఎలాంటి ముందస్తు సమాచారం, నోటీసులు లేకుండా కోడెల క్యాంపు కార్యాలయంలోకి ప్రవేశించి కొంత ఫర్నిచర్ను స్వాధీనం చేసుకున్నారు. అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలను ఆగస్టు ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిదిన మీడియాకు విడుదల చేశారు. ఆ తర్వాత రోజున అసెంబ్లీ సెక్రటరీ తుళ్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు section four nought nine, four eleven I P C కింద కేసు నమోదు చేశారు. ఈ సెక్షన్ల కింద పదేళ్ల జైలు శిక్ష లేదా జీవితకాలం జైలు శిక్ష ఉంటుంది. ప్రజాప్రతినిధిగా ఉండి రెండు మూడు లక్షల విలువగల ఫర్నిచర్ను దొంగిలించి దుర్వినియోగం చేశారు అంటూ గౌరవ కోడెల శివప్రసాదరావుపై కేసు నమోదు చేశారు. అంతకు ముందే ఫర్నిచర్ విషయంలో కోడెల రాసిన లేఖలను అసెంబ్లీ సెక్రటరీ ఉద్దేశపూర్వకంగా దాచి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చెప్పిన విధంగా పనిచేశారు. కోడెల శివప్రసాదరావు కుటుంబ సభ్యులే లక్ష్యంగా సాక్షి ఛానల్ టీవీలో అసత్య కల్పిత కథనాలు ప్రచారం చేశారు. ఎక్కడ ఏ సంఘటన జరిగినా దాన్ని కోడెల కుటుంబానికి ముడిపెట్టారు. నాగార్జున యూనివర్సిటీలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేసే జువాడి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణలతో ఏసీబీకి పట్టుబడితే దాన్ని కూడా కోడెల కుటుంబానికి అంటగట్టారు. జువాడి శ్రీనివాస్కు గౌరవ కోడెలతో ఎలాంటి సంబంధం లేదు. ఆయన ఎవరో కూడా తెలియదు. కానీ కోడెల మద్దతుతోనే ఆస్తులు కూడగట్టారు అని తప్పుడు ప్రచారం చేశారు. ఇద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందినవారనే కారణంతో ఈ అసత్య ఆరోపణలు చేశారు. ఈ ఉదాహరణతో సాక్షి పత్రిక, ఛానల్ ఎలాంటి సంబంధం లేని విషయాలను కూడా కక్షగట్టిన వారికి అంటగడుతున్నాయని అర్థమైంది. సెప్టెంబర్ పదహారు రెండు వేల పంతొమ్మిదిన సాక్షి టీవీ స్క్రోలింగ్లో రెండు రోజుల క్రితం కోడెల కుమారుడు ఆయనపై చేయి చేసుకున్నారని, అందువల్ల ఆత్మహత్య చేసుకున్నారని ప్రసారం చేశారు. వాస్తవానికి కోడెల కుమారుడు ఆగస్టు పదిహేడు రెండు వేల పంతొమ్మిదిన కెన్యాకు వెళ్లాడు. అప్పట్నుంచి అక్కడే ఉన్నాడు. అలాంటప్పుడు తండ్రిపై ఎలా చేయి చేసుకుంటాడు? జగన్ ప్రభుత్వం తన నేరపూరిత చర్య కప్పిపెట్టుకోవడానికి సాక్షి ద్వారా అబద్ధాలు, కల్పితాలు ప్రచారం చేసింది. కోడెల మేనల్లుడంటూ కంచేటి సాయి అనే వైకాపా నేతతో కోడెల కుమారుడు ఆస్తి కోసం తండ్రిని హత్య చేశారు అని దానిపై విచారణ చేయాలి అంటూ సత్తెనపల్లి పోలీసులకు ఫిర్యాదిప్పించారు. దాన్ని సెప్టెంబర్ పదిహేడు రెండు వేల పంతొమ్మిదిన సాక్షిలో మొదటి పేజీలో ప్రచురించారు. నెల రోజుల నుంచి నేటికీ కెన్యా దేశంలో ఉన్న కోడెల కుమారుడు సెప్టెంబర్ పదహారు రెండు వేల పంతొమ్మిదిన ఎలా తన తండ్రిని హత్య చేస్తారు?
సాక్షి పత్రిక, జగన్ ఏం సమాధానం చెబుతారు? ఈ అబద్ధాలకు, కల్పితాలకు కారణం జగన్ ప్రభుత్వ వేధింపుల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు కుట్ర తప్ప మరేమీ కాదు. కోడెల హత్య జగన్ ప్రభుత్వ హత్య మాత్రమే. ప్రజలందరూ జగన్ ప్రభుత్వ హత్యా రాజకీయాల్ని ఖండించాలి.